కొత్తగా వచ్చిన చట్టాలు ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న డ్రైవర్లకు విఘాతంగా మారాయని సిఐటియు అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం ధ్వజమెత్తారు. Tirupati కలెక్టరేట్ వద్ద బుధవారం సిఐటియు అనుబంధ సంస్థ Tirupati జిల్లా ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టింది. ఆటో డ్రైవర్స్, కార్మికులు, టాక్సీ డ్రైవర్లు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద బైఠాయించి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో కొత్తగా తీసుకుని రాబడిన భారత న్యాయ సంహిత చట్టం వల్ల డ్రైవర్లు, కార్మికులు చాలా నష్టపోతున్నారని ఆగ్రహించారు. ఇండియన్ పీనల్ కోడ్ 304 సబ్సెక్షన్ ఏ ప్రకారం యాక్సిడెంట్లో ఎవరైనా చనిపోతే 2 సంవత్సరాలు జైలు శిక్ష విధించేవారు లేదా స్టేషన్ బెయిలు కానీ కోర్టు బెయిలు కానీ పొందే వెసులుబాటుంది. కానీ కొత్త చట్టం 161 సబ్సెక్షన్ 1 ప్రకారం డ్రైవర్కు 5 ఏళ్ల పాటు శిక్ష ఖరారు చేశారని తెలిపారు. ఒకవేళ డ్రైవర్ పోలీస్ స్టేషన్లో కానీ మ్యాజిస్ట్రేట్ ముందు కానీ లొంగిపోకపోతే అతను పరారులో ఉన్నాడని తెలిస్తే 161 సబ్సెక్షన్ 2 ప్రకారం 10 ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తారని అన్నారు. డబుల్ ఇంజన్ మోదీ సర్కార్ తీసుకొచ్చిన ఈ కొత్త చట్టాల వల్ల సామాన్య డ్రైవర్లు, అతని కుటుంబాలు వీధిన పడతాయని ధ్వజమెత్తారు. మోదీ సర్కార్ డ్రైవర్ల సంక్షేమాన్ని పట్టించుకోకపోగా వారిని మరింత ఇబ్బంది పెడుతోందని ఆగ్రహించారు. ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేస్తున్న డ్రైవర్లకు కొత్త చట్టాలు ఉరితాడుగా మారుతున్నాయని, వాటిని ఉపసంహరించే వరకు సిఐటియు పోరాడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు Tirupati నగర కార్యదర్శి వేణు, Tirupati జిల్లా ఆటో డ్రైవర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి టి మురళి, జిల్లా అధ్యక్షులు బివి రమణయ్య, సిఐటియు సానుభూతిపరులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మండు టెండలో మేము ధర్నా చేస్తున్నాము. ఈ కార్యక్రమం తర్వాత కూడా కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తాము. ప్రధానంగా ఏంటంటే కార్మిక వర్గం అంటే శత్రు వర్గంలాగా, బానిసలాగా అణిచేసేటువంటి దుర్మార్గమైన 4 కోళ్ళు తెచ్చిన విషయం మనకు తెలుసు. ఏం కార్మికులు కష్టపడితేనే సంపద, సంపద ఉంటేనే దేశం. కాబట్టి అంటే సంపదను ఎవరైతే సృష్టిస్తారో, సంపదను సృష్టించే దాంట్లో ఎవరైతే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో వాళ్ళపైన కసిగట్టి విషం చిమ్మినట్టు ఈ కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. బీజేపీ ప్రభుత్వానికి ఇది తగదు. 240కి మీ పొగురు దించినారు, ఇంకా మీకు చాలలేదు. మీ వైఖరిగానే మారుకోకపోతే రైతులు ఆగ్రహంగా ఉన్నారు, కార్మికులు రన్చేస్తూ ఉన్నారు, ధరలు పెరిగి ప్రజలు విపరీతంగా కష్టపడుతున్నారు. ఈరోజు ఉద్యోగులు లేకుండా నిరుద్యోగులు బ్రతుకు తెరువు లేక ఈరోజు డ్రైవర్లుగా ఈ ఫీల్డ్కి వచ్చి వాళ్ళ వాళ్ళు కాపాడుకుంటూ ఉన్నారు, స్వయం ఉపాధిగా బతుకుతున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ దుర్మార్గమైనటువంటి ఈ భారత న్యాయ సంహితలో ఉన్నటువంటి 161(1), 161(2)ను రద్దు చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.